విచారణ జరిపించాలి ANM మృతిపై వెంటనే.
విచారణ జరిపించాలి.
విచారణ జరిపించాలి ANM మృతిపై వెంటనే.
జరిపించాలి.
ఒత్తిడికి గురి చేసిన అధికారిపై చర్యలు వెంటనే. ఒత్తిడికి గురి చేసిన అధికారిపై చర్యలు వెంటనే. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. సచివాలయ ఉద్యోగుల మరణాలపై హైకోర్టు రిటైర్డ్ జడ్జితో విచారణ కమిటీ. సచివాలయ ఉద్యోగుల మరణాలపై హైకోర్టు రిటైర్డ్ జడ్జితో విచారణ కమిటీ. రహే అమర్ రహే.
విజయ్ కుమారి అమర్ రహే.
అమర్ రహే, అమర్ రహే.
విజయ్ కుమారి అమర్ రహే.
ఈరోజు కడప మున్సిపల్ కార్పొరేషన్లో ANMగా పనిచేస్తున్నటువంటి విజయ్ కుమార్ గారు చనిపోవడం జరిగింది. గత నెల డిసెంబర్ నెలలో 12 మంది చనిపోవడం జరిగింది. కొత్త సంవత్సరంలో ఈరోజు మరి ఇలాంటి దుర్ఘటన జరగడం అనేది బాధాకరమైనటువంటి విషయము. గౌరవనీయులైనటువంటి ఈ ఉన్నతాధికారులు కానీ, లేకపోతే మా శాఖ మంత్రి డోలా వీరాంజనేయ స్వామి గారు కానీ ఈ అంశం మీద స్పందించాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం ఏంటంటే, సమస్యలు ఏమున్నాయో మీరు తెలుసుకోనికి ఉన్నత స్థాయి కమిటీలు వేయండి. అలా వేయకపోతే గతంలో ఏదైతే జరిగిందో ఇప్పుడు కూడా అదే పునరావృతమవుతూ ఉద్యోగులు ఒత్తిడితో చనిపోవడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో ఏ విధంగా అయితే ఉద్యోగుల మరణాలు సంభవించినాయో ఈ ప్రభుత్వంలో కూడా అదే జరుగుతుంది అనేటువంటి అభిప్రాయం ఉద్యోగులలో ఉంది. కాబట్టి తక్షణమే అధికారులు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి నెల 10 మంది 12 మంది చనిపోతూ ఉన్నారంటే ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. గౌరవనీయులు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే శాఖ మీటింగ్ ఏర్పాటు చేసి సమస్యలు తెలుసుకొని అక్కడికక్కడే పరిష్కారం చేసినాడో, అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయ అధికారులు, రాష్ట్ర మంత్రివర్యులు డోలా వీరాంజనేయ స్వామి గారు కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి ఉద్యోగులతో ఆ సమస్యలు తెలుసుకొని పరిష్కారం చేయాలని చెప్పి మేము తెలియజేసుకుంటూ ఈరోజు కడప జిల్లా JAC ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలపడం జరుగుతూ ఉంది. ఈ విచారణపై కమిటీ వేసేందుకు కూడా మేము నిరంతరం నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు చనిపోయినటువంటి కుటుంబానికి న్యాయం జరిగే వరకు కూడా మేము రాజ్యాంగం కల్పించేటువంటి హక్కుల మేరకు మా నిరసన కార్యక్రమాలు ఉంటాయని తెలియజేయడమైంది. పెద్ద మస్తాన్, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘం జిల్లా JAC convener. Grade 3 ANMల సంఘం.
ఈరోజు కడప జిల్లా గౌస్ నగర్ సచివాలయం ANM అయినటువంటి జి విజయ్ కుమార్ గారి నిన్న మరణించడం జరిగింది. ఆ మరణానికి కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులు ఒత్తిడి వలన ఆమె మరణించడం జరిగిందని చెప్పేసి అక్కడ తెలపడం జరిగింది. పేపర్ కూడా ఆ స్టేట్మెంట్ రావడం జరిగింది. అయితే ఈరోజు ANMల తరఫున ఈరోజు మేము ఇక్కడ నిరసన కార్యక్రమం చేపట్టినాము. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి చూడాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. గతంలో ఇదే ఏఎన్ఎంలు ఇక్కడ కరోనా టైంలో ఎంతోమందికి సేవలు చేసి వాళ్ళ ప్రాణాలను కాపాడినటువంటి ఈరోజు ANM చనిపోవడం జరిగింది. ఇప్పటికైనా గవర్నమెంట్ కళ్ళు తెరిచి ఒకసారి ఈ సచివాలయ వ్యవస్థ పైన దృష్టి పెట్టాలని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. గత నెల నుంచి ఈ నెల వరకే దగ్గర దగ్గర 15 మంది చనిపోవడం అంటే ఎంత బాధాకరమో ఒకసారి మీరు ఆలోచన చేయాలి సార్. డోలా వీరాంజనేయ గారు సచివాలయ ఉద్యోగులే ఎందుకు చనిపోతున్నారు అనే ఉద్దేశం మీద మీరు చర్చ జరిపి వారికి ఎటువంటి లోటుపాట్లు ఉన్నాయో కనుక్కొని వాటిని అన్నింటినీ సరిచేసి వాళ్ళకి ఇబ్బంది లేకోకుండా ఫ్యూచర్లో వాళ్ళకి రావాల్సినటువంటి నోషనల్ ఇంక్రిమెంట్స్ అయితేనేమి, ప్రమోషన్ ఛానల్ అయితేనేమి, ఎవ్రీథింగ్ వాళ్ళకు చేయాలని చెప్పేసి గవర్నమెంట్ని మేము కోరుకుంటున్నాము. మార్చి వరకు మన ఉప ముఖ్యమంత్రి గారు టైం ఇచ్చారు, మీకు సంబంధించినటువంటి ప్రమోషన్ ఛానల్ కల్పిస్తామని చెప్పి. ఆ టైం కోసం మేము కూడా వేచి చూస్తున్నాము. ఆ మార్చి తర్వాత మేము కూడా పెన్ డౌన్ చేసే కార్యక్రమం ఖచ్చితంగా తీసుకుంటామని, మేము ముందుకు వెళ్తామని చెప్పేసి గవర్నమెంట్కి హెచ్చరిస్తున్నాం సార్. మన చంద్రబాబు నాయుడు గారు, మీరు దయచేసి మా విజ్ఞప్తిని ఒకసారి గమనించండి. ముఖ్యంగా సచివాలయ ఉద్యోగస్తులు ఎందుకు చనిపోతున్నారు? చిన్న వయసు వారే, ఒక 30 నుంచి 40 ఏజ్ మధ్య వ్యక్తులు మాత్రమే చనిపోతున్నారు ఎక్కువ మంది. ఒకసారి మీరు గమనించాలి. మిగతా డిపార్ట్మెంట్లు ఏ డిపార్ట్మెంట్లలో ఈ విధమైన పరిస్థితి లేదు, మన డిపార్ట్మెంట్లోనే ఈ పరిస్థితి ఉంది. ఒకసారి ఎందుకు వీళ్ళు చనిపోతున్నారు అనే విచారణ జరిపించి మీరు చేయాలని చెప్పి గవర్నమెంట్ విజ్ఞప్తి చేసుకున్నాను సార్. నా పేరు కేవి నాగార్జున అండి. నేను ప్రొద్దుటూరు JAC co convener.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మా ఏఎన్ఎంస్లో మరణాలు జరగడానికి ముఖ్య కారణం ఏంటంటే, మేము రెండు డిపార్ట్మెంట్లలో మింగిలై పని చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇటువైపు సచివాలయ ఉద్యోగుల ప్రెషర్ ఎక్కువైతుంది, అటువైపు మాకు మదర్ డిపార్ట్మెంట్ అయిన మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి ప్రెషర్స్ ఉన్నాయి. ఇటువైపు సర్వేలు ఉన్నాయి. ప్రతి ఒక్క సర్వేకు ఓటీపీలు అడగాలి, ఆ డోర్ టు డోర్ వెళ్ళాల్సిన పరిస్థితులు ఒక పక్క ఏర్పడినాయి. ఒక పక్క ఏమో సచివాలయంలో సచివాలయ సిబ్బందితో పాటు ఏఎన్ఎంస్ కూడా అన్ని వర్క్లు అలాట్ చేయడం జరిగిందనమాట. దాని వలన ఎక్కువ ప్రెషర్కు గురి అవ్వడం జరుగుతోంది ఏఎన్ఎంస్. దయవుంచి ప్రభుత్వం వారిని నేను కోరేది ఏంటంటే, సార్, మాకు మా మదర్ డిపార్ట్మెంట్కు మమ్మల్ని అప్పచెప్పండి దయవుంచి. మేము ఏ దానికో ఒకదానికైతే పూర్తి న్యాయం చేయగలము. దయచేసి మీరు మా సమస్యను గుర్తించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను sir. Thank you very much. నా పేరు రాధాదేవి అండి. నేను వచ్చేసి గ్రేడ్ 3 ANMs.